హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో ఇంకొక మంచి స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేంటంటే అటుకులతో హల్వా. నాకు తెలిసి మీరు ఎప్పుడు చేసి ఉండరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పండగలకి ప్రసాదంలా కానివ్వండి, లేదా పిల్లలకి ఏదైనా హెల్తీగా స్వీట్ చేసి పెట్టాలనుకున్నా సరే అప్పటికప్పుడు ఇలా అటుకులతో చాలా ఈజీగా హల్వా చేసేయండి. ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 5 వరకు జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత 6 నుంచి 7 వరకు బాదం పప్పుల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇప్పుడు వీటినైతే ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకుందాము. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా, అంటే కొంచెం రవ్వలాగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనం చేసే ఈ హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకుని దీన్ని అయితే పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. అటుకుల హల్వాలోకి పచ్చి కొబ్బరి వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకుందాము. మరీ మెత్తగా కాకుండా దీన్ని కూడా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు కావాలనుకుంటే తురుముకొనైనా సరే తీసుకోవచ్చండి. సో ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరిని కూడా మనము రెడీగా పక్కనుంచుకొని ఇప్పుడైతే ఒక కుక్కర్ని తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు పచ్చి శనగపప్పుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళని వేసుకొని ఒక 2 సార్లు నీట్గా బాగా రుద్ది కడిగి తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ఇందులోకి సేమ్ కప్పుతో 1.5 కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. హాఫ్ కప్పు పచ్చిశనగపప్పుకి 1.5 కప్పుల నీళ్ళైతే ఉడకటానికి కరెక్ట్గా సరిపోతాయండి. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు మనము వేరే స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న 1 కప్పు అటుకులు, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు. సో వీటికి ఈక్వల్గా బెల్లం అయితే తీసుకోవాలన్నమాట. అప్పుడే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే సేమ్ కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, బెల్లం మనకు చక్కగా కరిగిపోయింది. ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి. జస్ట్ మనకు బెల్లం అంతా మెల్ట్ అయిపోయి ఇలా మరగడం స్టార్ట్ అయితే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకు పప్పు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. సో ఇలా ఉడికిన తర్వాత విజిల్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి పప్పునైతే చెక్ చేసుకుందాము. చూడండి, పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. సో ఇలా ఉడికించుకోవాలండి. హల్వాలోకి ఇంత మెత్తగా ఉడికించుకుంటేనే పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఈ పప్పుని కూడా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి.
నెయ్యి చక్కగా కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇలా కలుపుతూ మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. అటుకులు కాబట్టి తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఇలా ఈవెన్గా ఫ్రై అవుతుంది. మంచి కమ్మటి సువాసన కూడా వస్తుందన్నమాట ఇలా ఫ్రై అయ్యేసరికి. సో ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకొని మరో 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొబ్బరి కూడా చక్కగా వేగిపోయింది. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదండి, జస్ట్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలాగే డైరెక్ట్గా వేసేయండి. నెక్స్ట్ మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుని వేసుకోండి. బెల్లం కాబట్టి ఏమైనా నలకలున్నా సరే చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ బాగా కలిసేలా ఇలా కలుపుతూ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఉండకట్టకుండా చక్కగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉండకట్టే ఛాన్స్ కూడా ఉండదండి. ఇక్కడ చూడండి, ఉడకటం స్టార్ట్ అయింది కదా. సో ఇక్కడైతే కొంచెం పలచగా ఉంది కదండి. అలాగే ఈ శనగపప్పు కూడా మనకు పలుకుల్లాగా ఉంది కదండి. సో ఈ హల్వాలోకి ఇలా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. తినేటప్పుడు ఆ కొబ్బరి ముక్కలు, శనగపప్పు పంటికి తగులుతుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఇలాగే కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, బాగా దగ్గరకు వచ్చింది కదండి. సో ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మరో 2 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నాను. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 లేదా 5 వరకు యాలకుల్ని అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా యాలకుల పౌడర్ని వేసుకున్న తర్వాత మరో టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ హల్వా అయితే రెడీ అయిపోతుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే మనకు ఎంతో టేస్టీగా ఉండే అటుకుల హల్వా అయితే రెడీ అండి. చాలా ఈజీ కదండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.